కాలు దెబ్బ తగిలితే తీసేశారు.
ఆడ నిలబడి మాట్లాడాల్సి ఇది లేదు నాకు.
సార్, కొంచెం అందరినీ కూర్చోబెట్టండి సార్, వెనకాల కనపడడం లేదు.
నా పేరు కొండిపోగు అంతోని బాబు. కొండిపోగు అంతోని బాబు, జంగంరెడ్డిపల్లి పక్కన ఇల్లులు మా కాలనీలో తిప్ప ఆనుకొని ఉండయి. మేము పుట్టి పెరిగింది మొత్తం ఇదే ఊర్లో. మాకు రైతులు ఒక గొల్లోళ్ళు కానీ, ఒక రెడ్డి గారు కానీ, ఒక కమ్మోళ్ళు కానీ, ఒక బలిజోళ్ళు కానీ ఏ క్యాస్ట్ అనేది లేదు. ఓన్లీ మేము మాదిగ వాళ్ళమే ఉన్నాం. ఆ మాదిగ వాళ్ళు వచ్చేసి ఒక 50 ఇళ్ళు ఉన్నాం. ఈ ఊరిని కనిపెట్టుకొని, ఈ తిప్పను కనిపెట్టుకొని, జీవాలకు కానీ, మంచికి కానీ, చెడ్డకు కానీ విలేజ్లలోకి పక్కన అటు పోయి పని, కూలి పని చేసుకునేటోళ్ళమే. మాకు రైతు మార్గం ఏం లేదు. మేము ఈ ఊరిని నమ్ముకొని ఉండము. మాకు ఎలాంటి ఎవరిది మాకు ఇది మాకు చేసిన వాళ్ళు ఎవరు లేరు. అందుకని మమ్మల్ని ఎస్సీ మాదిగ వాళ్ళని మమ్మల్ని ఈడ నుంచి దూరంగా ఇది తీసుకొచ్చి ఎడబెట్టి అవన్నీ చేపించి మమ్మల్ని దూరం చేయాలని చెప్పేసి మీ హృదయాలలో కానీ అమ్మ కలెక్టర్ అమ్మ 10 మందికి జిల్లాకి ఎంతమందికి మేలు చేసేది మీకు తెలుసు. మేము చెప్పని లేదు, మేము మాది వాళ్ళం. మమ్మల్ని ఆడ ఉండే నివాసించే స్థలాలలో మమ్మల్ని ఉండయండి. మేము బయటికి పోతే మేము ఎక్కడ బతకలేము. దాన్ని మనసులో ఉంచుకొని 10 మందికి 10 ఊర్లకి న్యాయం చెప్పే న్యాయవాదిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాము. దీన్ని దయచేసి ఈ మైనింగ్ని ఆపేసి మమ్మల్ని నిలబెట్టిన వాళ్ళైతే మంచిదే ఉంటుంది. లేకపోతే మీరు ఇది ఏదైనా చర్య తీసుకొని మీరు ఇది చెయ్యాలా అని మనుషులు కానీ మీరు ఎవరైనా కానీ మీ డిపార్ట్మెంట్ వాళ్ళు మొత్తం కానీ ఇది చేసే పని అయితే ఫస్ట్ మెయిన్ మాకు పిల్లల కాడ నుంచి పెద్దల కాడ నుంచి మా జీవాల కాడ నుంచి మొత్తం మాకు ఏదైనా మందు ఏదైనా విషం ఇచ్చి చంపేసిన తర్వాత మీరు ఏదైనా చేసుకోండి. ఇదే మా రిక్వెస్ట్, మా ఇది. దాన్ని మటుకు ఏడు మటుకు ఆ మైనింగ్ చేసేదానికి మేము అంగీకరించము, ఇక్కడికి ఎంటర్ రానీము. తర్వాత దయించి దీని గురించి మీరు చర్య తీసుకోవాలని ప్రభుత్వాన్ని, కలెక్టర్ గారిని, ఈ ఏడుండే విలేకరులను కానీ మన పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ప్రతి ఒక్కరికి రెండు చేతులు ఎత్తి నమస్కరిస్తున్నాను.